వెనుక వరుసలో ఉన్నవారికి ఎవరు ఆహారం అందిస్తారు? వారు విశ్వసింపని వానికి ఎట్లు ప్రార్థన చేయుదురు? వినని వానిని ఎట్లు విశ్వసించుదురు? ప్రకటించువాడు లేకుండా వారెట్లు విందురు? ప్రకటించువారు పంపబడని ఎడల ఎట్లు ప్రకటించుదురు? ఇందు విషయమై ఉత్తమమైన వాటిని గూర్చిన సువార్త ప్రకటించువారి పాదములెంతో సుందరమైనవి అని రాయబడి ఉన్నది. రోమా 10:14-15. యేసు ప్రభువు ఈ భూమి మీద ఉన్నప్పుడు ఒక అద్భుత రీతిగా 5,000 మందికి ఆహారాన్ని పంచిపెట్టాడు. అక్కడి ప్రజలు వరుసలలో కూర్చుండినప్పుడు యేసు తన శిష్యులకు మొదటి వరుసలో కూర్చున్న వారికి ఆహారమును అందించి మరలా ఆ వరుసకే ఇవ్వమనలేదు. ఒకవేళ ఆయన అది చేసుండుంటే వెనుక ఉండిన వారు ఆకలితోనే మిగిలి ఉండేవారేమో. ఆ విధంగా మొదటి వారికే అలా ఇచ్చి ఉండుంటే వెనుకున్న వారికి ఏమాత్రము కూడా మిగిలి ఉండదేమో. అదేవిధంగా మిగతావారు ఒక్కసారి వినకముందే మరి లక్షలాది మంది అనేకసార్లు సువార్తను విని ఉన్నారు. ఎందుకిలాగా అని చెప్పి మనమే అడగాలి. సువార్తను పొందుకోవడంలో ఈరోజు అనేక హెచ్చుతగ్గులు ఉన్నాయి. అమెరికా వాసులకు తమ జీవితములో అనేకసార్లు వినే అవకాశముంది. ప్రపంచములోని మూడవ వంతు ప్రజలు ఇంకా సువార్తను ఒక్కమారైనను స్పష్టంగా వినలేదు. అనేక మందికి బైబిల్ అందుబాటుగాని లేక మిగతా క్రైస్తవులను చూచుటకో ఇంకా ప్రత్యేకించి దేవుడు వారిని ప్రేమిస్తున్నాడనే విషయం కూడా వారికి తెలియదు. పౌలు రోమీయులకు రాస్తూ చెప్తూ ఉన్నాడు, నేనైతే మరి ఒకని పునాది మీద కట్టకుండు నిమిత్తము ఆయనను గూర్చిన సమాచారం ఎవరికి తెలియబడలేదో వారు చూతురనియు వినని వారు గ్రహింతురనియు రాయబడిన ప్రకారము క్రీస్తు నామమెరుగని చోట్లను సువార్తను ప్రకటింపవలెనని మిక్కిలి ఆశగలవాడనై అలాగున ప్రకటించి తిని. రోమీయులకు 15:20-22. ఇంకా చెప్పాలంటే కెపి యోహానాన్ గారు ఇలాగ చెప్తున్నారు, సువార్తను పొందుకున్న విశ్వాసులట తమలో తామే గొనుగుతూ ఉన్నారట. మరోవైపు లక్షలాది మంది ఒక్కసారి కూడా సువార్తను వినకుండా నిత్య నరకాగ్నిలోనికి వెళ్ళిపోతున్నారు. ఎంతగా దుఃఖపడవలసిన ఒక విషయం. వెనుక వరుసలో కూర్చున్న వారికి ఆహారమును అందించడానికి ఏ నడవడిక తీసుకుంటున్నారు? ఒక బాధ్యత కలిగిన విశ్వాసిగా వెనుక వరుసలో ఉన్న వారికి బాధ్యతారహితముగా ఆహారమును అందించేవారిని దేవుడు ఎదురు చూస్తున్నాడు. మీ ఆత్మను మేలుకొలిపి దేవుడు మిమ్మలను ఆశీర్వదించునుగాక.